Welcome to PS VGR News.
వెనకరన్నా. సెంటర్లో వచ్చేయండి, సెంటర్లో వచ్చేయండి, సెంటర్లో వచ్చేయండి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ నాయకత్వం! వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ నాయకత్వం!
కాశీ విశ్వనాథ స్వామి గారికి, అదేవిధంగా గ్రామ దేవత అయినటువంటి తల్లి పోలేరమ్మ తల్లికి ఈరోజు పూజలు చేసి మరి ఆమె ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటూ, గతంలో నన్ను ఏ విధంగా అయితే వెంకటగిరి ప్రజలు రెండు పూలు గెలిపించారో వాళ్ళు నేను రుణపడి ఉన్నా. అదేవిధంగా ఈరోజు నా బిడ్డ, నా కూతుర్ని ఈరోజు శాసనసభ పంపించడానికి ఆమె ఈరోజు ఆమె టికెట్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వెంకటగిరి ప్రజలు దయచేసి నాకు ఏ విధంగా అయితే ఆశీర్వాదం గెలిపించారు, నా బిడ్డను కూడా అదేవిధంగా నా కుమార్తె కూడా గెలిపించి వెంకటగిరి ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కలిగిస్తారని చెప్పని మరీ మరీ కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే వెంకటగిరి ప్రజలకి 24x7 ఇక్కడే ఉండి సేవ చేసేటువంటి భాగ్యాన్ని నాకు కల్పించారు. అదేవిధంగా మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో కూడా అదేవిధంగా చేస్తాం. చివరి రక్త బొట్టు వరకు కూడా నేను వెంకటగిరి ప్రజలకి సేవ చేసడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నా బిడ్డ కూడా సేవ చేసడానికి సిద్ధంగా ఉంది. మీరు ఎక్కడ కూడా పాపని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. నేనుంటాను, నా బిడ్డ ఉంటుంది. ఖచ్చితంగా ఇంతకుముందు ఒక్కడే చేసేవాళ్ళు, రేపు ఇద్దరం పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.
మా ఒక్క నిమిషం.
ఎన్నికల కోసం నేను ప్రచారం బంగారుపేట నుంచి చేస్తున్న నాకు చాలా అదృష్టంగా ఉంది. ఈ అమ్మవారు గడ్డ పైన ఒక మహిళకి ఇచ్చినందుకు నేను చాలా రుణపడి ఉంటాను చంద్రబాబు నాయుడు గారికి. మా నాన్నగారి కృషి గుర్తించి మీ అందరినీ నేను కోరేది ఒకటే, నాతో పాటు చేయి కలిపి నన్ను ముందరికి నడిపియండి. ప్రతి ఒక్కరూ నాకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరం 10 మందికి చెప్పి టీడీపీని గెలిపిద్దాం. మీరందరూ నాకు ఈ 50 రోజులు మీరు నా కోసం సహాయం చేస్తే నేను ఈ 5 సంవత్సరాలు మీకోసం కష్టపడతాను. మీకు డబుల్ ధమాకా దొరికింది, మేమిద్దరం ఒకరం కాదు. సో అభివృద్ధి వేరే ఊరిలో మన ఊరిలోనే గొప్పగా ఉంటుంది, అది నేను ప్రామిస్ చేయగలుగుతాను. ఎందుకంటే మా నాన్న బాగా కష్టపడతారు, నాకు చదువు ఒక ప్లస్ పాయింట్ కాబట్టి నేను చాలా అభివృద్ధి చేయగలుగుతాను. మీ అందరి ఆశీస్సులతో నన్ను మీ ఇంటి బిడ్డగా తీసుకొని నన్ను మీరు గెలిపియండి. నేను చేనేత కార్మికులకు అండగా ఉంటాను. యాక్చువల్లీ వెంకటగిరి రాష్ట్రపతి భవన్ రాష్ట్రపతి అవార్డు గెలిచింది మన వెంకటగిరి చేనేత కార్మికులు. సో గొప్ప గుర్తింపు ఉండేవాళ్ళు ఇక్కడ వెంకటగిరి చేనేత కార్మికులు. నాకు సౌండ్ మా నాన్నలాగా లేకపోవచ్చు, కానీ గుండె ధైర్యం ఆయన లాంటిది. సో మీరు ఎక్కడ ఒక ఆడబిడ్డకి ఇచ్చారా అని వెనక్కి జరగద్దు, ముందరికి వెళ్దాం. ఇద్దరం ఇక్కడ గుర్తు పెట్టుకోండి, మేమిద్దరం ఖచ్చితంగా మంచి అభివృద్ధి చేస్తాం. సైకిల్ గుర్తుకి ప్రతి ఒక్కరు ఓటేసి 10 మంది దగ్గర ఓటు వేయిపియండి. నేను హామీ ఇస్తున్నా, అభివృద్ధి ఏ స్టేట్లో లేనట్టు, ఏ కాన్స్టిట్యున్సీలో లేనట్టు మన వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో ఉంటుంది. అది నేను ప్రామిస్ చేయగలుగుతాను. సో నన్ను గెలిపియండి, టీడీపీకి ఓటేయండి.